పులులు, ఏనుగులు, అడవి పందులు, నెమళ్ళు, అదే రకంగా కోతుల వల్ల పంటలు తీవ్రంగా నష్టం జరుగుతూ ఉంది. ఈ అభయారణ్యాలలో పంటలు దగ్గరలో సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతున్నారో పులుల వల్ల 2018 నుంచి ఇప్పటి వరకు దాదాపు 300 మందికి పైగా రైతులు చనిపోయారు. అదే రకంగా ఏనుగుల వల్ల 2700 మంది దాకా చనిపోయారు. వీరందరికీ కనీసమైనటువంటి పరిహారం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం లేదు. అదేవిధంగా పంటలు తీవ్రంగా నష్టపోతున్నాయి. ఆరుగాలం కష్టపడి సాగు చేసినటువంటి పంటల్ని పెట్టుబడి పెట్టి చేతికొచ్చేటువంటి సమయంలో ఈ అడవి జంతువుల వల్ల పంటలు తీవ్రంగా నష్టం జరుగుతుంది. ఈ పంటలకు నష్టపరిహారం ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఈరోజు పంటలు ఏవైతే నష్టం జరుగుతున్నదో దాంతోపాటు మనుషులు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటికి కూడా కనీసమైనటువంటి పరిహారం ఇవ్వడం లేదు. ఈ అంశాల మీదనే ఈ తెలంగాణ రాష్ట్రంలోనైతే కోతుల వల్ల, అడవి పందుల వల్ల, నెమళ్ళ వల్ల పంటల్నే కంప్లీట్గా మార్పిడి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీటి మీద దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం నిర్వహించి 25వ తేదీ నాడు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో రైతాంగము, ఈ పంటల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజానీకం అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం.